హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన సైన్స్ అండ్ సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. రీసెంట్గా జరిగినటువంటి ఏపీ టెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎస్జిటి వాళ్ళకి వచ్చినటువంటి ఈవీఎస్ పేపర్ అండి. డిసెంబర్ ఫిఫ్టీన్త్ షిఫ్ట్ వన్లో ఎస్జిటి వాళ్ళకి వచ్చినటువంటి ఈవీఎస్ బిట్స్ ఇవి. ఇందులో కంటెంట్ ప్లస్ మెథడాలజీ బిట్స్ అయితే ఉంటాయి. టోటల్గా థర్టీ బిట్స్. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, మానవుని కంటిలో అంధబిందువు గల ప్రాంతం. మానవుని కంటిలో అంధబిందువు గల ప్రాంతం ఆప్షన్ టూ దృక్నాడి మరియు రెటీనా కలిసే చోట అంధబిందువు అనేది ఉంటుంది. నెక్స్ట్ వన్, అయస్కాంత క్షేత్రానికి అయస్కాంత క్షేత్రానికి పరిమాణం మరియు దిశ రెండు కూడా ఉంటాయి. సో దీనికి answer option three. Next one, క్రింది వానిలో స్పర్శబలానికి ఉదాహరణ. ఇందులో స్పర్శబలానికి ఉదాహరణ ఆప్షన్ టూ గాలిగుండా కదులుతున్న వస్తువులపై గాలి కలుగచేసే బలం. నెక్స్ట్ వన్, ఇవ్వబడిన వడి విలువలను పోల్చండి. దీనికి answer option one A equal to B is less than C. Next one, ప్రసరణ కణజాలంలోని మృత కణాలను గుర్తించండి. ప్రసరణ కణజాలంలో ఉండేటువంటి మృత కణాలు ఆప్షన్ టూ దారుకణం, దారునాళాలు, పోషక కణజాల తంతువులు. నెక్స్ట్ వన్, ప్లాస్టిక్ వినియోగం గురించి సరైన వాక్యాలు గుర్తించండి. ఇందులో సరైన వాక్యాలు option four A B C. Plastic కప్లో వేడి టీ త్రాగడం ఆరోగ్యానికి హానికరం. ప్లాస్టిక్ కవర్లలో మిగిలిన ఆహారంను ఉంచి పారవేస్తే వాటిని తిన్నప్పుడు జంతువులకు హానికరమవుతుంది. సి ప్లాస్టిక్ పదార్థాలను పారవేసినప్పుడు అవి నీటి వనరులను కలుషితం చేయవచ్చు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని జతలు గుర్తించండి. ఇందులో సరికాని జత ఆప్షన్ టూ ఏ మరియు సి అనేవి సరికాని జతలు. నెక్స్ట్ వన్, మోకాలిలోని కీలు. మోచెయ్యి మోకాల్లో ఉండేటువంటి కీలును మడతబందు కీలు అని పిలుస్తారు. సో దీనికి ఆన్సరు ఆప్షన్ వన్ మడతబందు కీలు.
నెక్స్ట్ వన్, కింది ప్రవచనాలు చదివి సరైన ఐచ్ఛికంను ఎంచుకోండి. ప్రకటన ఏ, రైజోబియం బ్యాక్టీరియా లెగ్యూమ్ మొక్కల వేరు బుడిపెలలో జీవిస్తుంది. కారణం, కేవలం సహజీవన బ్యాక్టీరియా మాత్రమే నత్రజని స్థాపన చేస్తుంది. సో ఇక్కడ ప్రకటన ఏ అనేది కరెక్టు, are అంటే రీజన్ అనేది రాంగ్ అండి. సో దీనికి answer option two, rhizobium bacteria అనేది లెగ్యూమ్ మొక్కల వేరు బుడిపెలలో జీవిస్తుంది. నెక్స్ట్ వన్, రక్త ఫలకికలకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ టూ, ఇవి ర ఇవి రక్త స్కందనంలో పాల్గొంటాయి. నెక్స్ట్ వన్, శుక్రకణం ఉత్పత్తి నుండి విడుదల వరకు అది ప్రయాణించే మార్గం సరైన వరుస క్రమం. దీనికి ఆన్సర్ ఆప్షన్ ఫోర్, ముష్కం, శుక్రవాహిక, శుక్రాశయం, ప్రసేకం. నెక్స్ట్ వన్, కింద ఇచ్చిన నదులను అవి సముద్రంలో కలిసే ప్రదేశంతో జతపరచండి. కృష్ణా నది అనేది హంసల దీవి వద్ద సముద్రంలో కలుస్తుంది. నెక్స్ట్ గోదావరి నది అంతర్వేది, పెన్నా నది ఊటుకూరు, వంశధార నది Kalingapatnam. Answer option one. Next one, Simlipal national park ఈ రాష్ట్రంలో ఉంది. సిమ్లీపాల్ నేషనల్ పార్క్ అనేది ఒడిస్సాలో ఉంది. Answer option one. Next one, వెలికొండలు ఈ జిల్లాలో విస్తరించి ఉన్నాయి. వెలికొండలు అనేవి నెల్లూరు జిల్లాలో విస్తరించి ఉన్నాయి. Answer option three. Next one, Kenya దేశం యొక్క జనాభా పిరమిడ్ నిర్మాణం ఈ క్రింది విధంగా ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ వన్, ప్రారంభంలో విశాలంగా ఉంటుంది. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో బహుళజాతి సంస్థలను గుర్తించండి. ఇక్కడ ఇచ్చినటువంటివన్నీ కూడా బహుళజాతి సంస్థలే. సో దీనికి answer option one, Cargill Foods, Tata Motors, Infosys, Ranbaxy Ranbaxy ఈ నాలుగు కూడా బహుళజాతి సంస్థలు.
నెక్స్ట్ వన్, రెండు నిలువ స్తంభాలపై అడ్డంగా ఒక దూలం పెట్టి దాని పైకప్పులు, తలుపులు, కిటికీలు మొదలగునవి తయారు చేయబడేవి. పైన పేర్కొన్న నిర్మాణ శైలి. Answer option three trabeate. Trabeate అంటే రెండు నిలువ స్తంభాలపై అడ్డంగా ఒక దూలం పెట్టి పైకప్పులు, తలుపులు, కిటికీలు మొదలైనవి తయారు చేయబడడం. నెక్స్ట్ వన్, క్రింది వాక్యాలలో సముద్రగుప్తునకు సంబంధించి సరైన వాక్యాలు ఏవి? Answer option four A B D ఈ మూడు కూడా సరైనవే. ఇతడు మొదటి చంద్రగుప్తుని యొక్క కుమారుడు. తమిళనాడులో కంచి వరకు తన జైత్రయాత్ర కొనసాగించాడు. దక్షిణాదిన పన్నెండు మంది రాజులను ఓడించాడు. నెక్స్ట్ వన్, మానవ అక్రమ రవాణాను నిరోధించే హక్కును గుర్తించండి. మానవ అక్రమ రవాణాను నిరోధించేటువంటి హక్కు ఆప్షన్ త్రీ పీడనాన్ని నిరోధించే హక్కు. నెక్స్ట్ వన్, ఈ యూరోపియన్ దేశంతో టిప్పు సుల్తాన్ సత్సంబంధాలు ఏర్పరచుకున్నాడు. Answer option three France. Next one, సరికాని జతను గుర్తించండి. ఇందులో సరికాని జత ఆప్షన్ త్రీ లక్ష్మీ అగర్వాల్ గిరిజన తెగ మహిళల హక్కులు, వందనా శివ పర్యావరణవాది, రాజ్కుమారి దేవి స్త్రీ ఆర్థిక స్వేచ్ఛ, అర్చనా సోరెంగ్ గిరిజన సాంప్రదాయాలపై కథనాలు. నెక్స్ట్ వన్, ఎన్నికల సంఘం ఒక పార్టీని రాష్ట్ర పార్టీగా గుర్తించే అర్హతల విషయంలో సరైన సమాధానం ఎన్నుకోండి. దీనికి ఆన్సర్ ఆప్షన్ త్రీ ఏ మరియు బి రెండు కూడా సరైనవే. రాష్ట్ర శాసనసభకు జరిగే ఎన్నికల్లో మొత్తం ఓట్లలో కనీసం ఆరు శాతం ఓట్లు సాధించాలి. రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో కనీసం రెండు సీట్లు గెలుచుకోవాలి. సో ఈ విధంగా జరిగినట్లయితే ఎన్నికల సంఘం అనేది ఒక పార్టీని రాష్ట్ర పార్టీగా గుర్తిస్తుంది. నెక్స్ట్ వన్, రాజకీయాల నుండి మతాన్ని ఎన్నటికీ వేరు చేయలేమని పేర్కొన్నవారు. రాజకీయాల నుండి మతాన్ని ఎన్నటికీ వేరు చేయలేమని చెప్పినది option two Gandhiji. Next one, ఈ దేశంలో తొలి నదీలోయ నాగరికతలు విలసిల్లలేదు. ఈ దేశంలో తొలి నదీలోయ నాగరికతలు విలసిల్లలేదు. Answer option two Greece.
నెక్స్ట్ వన్, పాఠశాలలో విద్యా లక్ష్యాల సాధనకు విద్యార్థి నిర్వహించే కార్యకలాపాల సమాహారమే విద్యా ప్రణాళిక అని నిర్వచించినది ఎవరు? Answer option two Alberti and Alberti. Next one, భావావేశ రంగానికి సంబంధించి సరైన సమాధానం గుర్తించండి. గ్రహించడం అంటే మానసిక సంసిద్ధతను సూచిస్తుంది. విలువ కట్టడం అనేది అభినందించే గుణం అభివృద్ధి చెందుతుంది. వ్యవస్థాపనం జీవిత తత్వం అలవడుతుంది. Answer option four. Next one, బోధనోపకరణాలకు సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. ఇందులో సరైన వాక్యాలు ఏబిసి. ఓవర్ హెడ్ ప్రొజెక్టర్లో సమాంతర, కుంభాకార, పుటాకార దర్పణాలు ఉంటాయి. చలనచిత్రాలు థార్న్డైక్ సంసిద్ధతా నియమాన్ని తృప్తిపరుస్తాయి. యథార్థ పరిస్థితులకు ప్రాతినిధ్యం వహించడాన్ని సిమ్యులేషన్ అని పిలుస్తారు. ఏబిసి ఈ త్రీ ఆప్షన్స్ సరైనవి కాబట్టి ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, కింది వాటిని జతపరచండి. సివి గుడ్ సవాళ్లను సందర్భాలను సృజించి అభ్యసనాన్ని ప్రేరేపిస్తుందని చెప్పారు. నెక్స్ట్ గేట్స్ గమ్యం ఉండి చేరడానికి సరైన విధానం లేనప్పుడు సమస్య ఉద్భవిస్తుంది. బైనింగ్ అండ్ బైనింగ్ సమస్యలను ప్రశ్నల రూపంలో వ్యక్తపరచడం. జాన్ డ్యూయి సమస్య పద్ధతి ఒక బోధనా పద్ధతిగా అభివృద్ధి చెందడం. Answer option one. Next one, ఒక ఉపాధ్యాయుడు తన విద్యార్థులకు ధరకు డిమాండ్కు మధ్య గల సంబంధం గురించి వివరించాలనుకున్నారు. అతనికి ఈ గ్రాఫ్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. Answer option three line graph. Next one, మూల్యాంకనంకు సంబంధించి సరైన సమాధానం గుర్తించండి. ఇక్కడ ఇచ్చినటువంటి త్రీ ఆప్షన్స్ కూడా సరైనవే. Answer is option four. ఇది కార్యక్రమ ఉద్దేశాలను సాధించే పద్ధతి అని చెప్పినది బ్రూస్ టక్మన్. నెక్స్ట్ మూల్యాంకనం అనేది నిరంతర మూల్యాంకనం అనేది సమగ్ర నిరంతర శోధన అని చెప్పినది రొనాల్డ్ డల్. ఇది బోధన అనుభవాలు ఎంత సమర్థవంతంగా ఇవ్వబడ్డాయో తెలుపుతుందని చెప్పినది ఆర్ఎస్ఎస్ పాటిల్. ఈ మూడు కూడా సరైనవే కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.